Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ చిక్కుడుకాయ కర్రీ అండి. చిక్కుడుకాయ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక బాండీని పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో మూడు పావుల ఆయిల్, జీలకర్ర ఆవాలు, రెండు పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ను మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు రెండు మీడియం సైజు కట్ చేసుకొని వేసుకొని చిక్కుడుకాయని వేసుకొని బాగా ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. మూత తెరిచి చూడంగానే మనం వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయాలండి. ఒక కొద్దిసేపు మగ్గనివ్వాలి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారము, వేయించి పెట్టుకున్న నువ్వుల పౌడర్ మూడు టేబుల్ స్పూన్లు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala, ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకో ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. వాటర్ వన్ ఒక గ్లాస్ పోసుకోవాలి. మనకి ఇలా ఐదు నిమిషాల తర్వాత కర్రీ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్, ఎలా కుదిరిందో.